విహారీ దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అంతలో పద్మాక్షి ఎదురుగా వచ్చి నిలబడి, నువ్వు నా ఇంటికి వచ్చి బ్రతిమిలాడితేనే నేను వచ్చాను, నా కూతురి ప్రేమించడానికి కారణం కూడా నువ్వే అని ఈ విధంగా అంటూ ఉంటే మళ్ళీ సహస్ర ఎదురుగా వచ్చి నిలబడి, బావా నేను నిన్ను ప్రేమించాను బావా, ప్రేమించే హక్కు నాకు మాత్రమే ఉండాలి, నువ్వు లేకుండా నేను బ్రతకలేను, చచ్చిపోతాను. అంతలో పద్మాక్షి మళ్ళీ మాయమై మళ్ళీ వచ్చి, లేదంటే ఇక ఈ బంధంతో శాశ్వతంగా తెంచుకొని వెళ్ళిపోతాను, లేదురా ఈ రెండు బంధాలు కలిసి ఉండాలంటే నువ్వు సహస్రను పెళ్లి చేసుకోవాలి అని యమున ఎదురుగా వచ్చి అలా చెప్తూ ఉంటుంది. అంతలో యమున మాయమైపోగానే వెంటనే లక్ష్మి ఎదురుగా ప్రత్యక్షమై, ఏమండి నాకు నా మెడలో కట్టిన ఈ తాళి చాలండి, నాకు మీరు సౌభాగ్యం ఇచ్చారు, ప్రసాదించారు అని లక్ష్మి అంటూ ఉంటే, బావా నా నా ఈ మెడలో నువ్వు ఈ తాళిబొట్టు కట్టు బావా కట్టు అని విధంగా అంటూ ఉంటుంది. కట్టు వద్దురా, ఇద్దరు రెండు కుటుంబాలు కలవాలి, నువ్వు సహస్రాను పెళ్లి చేసుకోవాలి అని యమున, మరొక వైపు సహస్ర బావా కట్టు బావా, నువ్వు లేకుంటే నేను చచ్చిపోతాను, నువ్వే నాకు అన్ని బావా, నిన్ను ఎవ్వరూ చూడడానికి తాకడానికి వీల్లేదు బావా అని ఈ విధంగా అంటూ ఉంటారు. అందరూ కూడా అలా తలో దిక్కు మాట్లాడుతూ ఉండగా లేదు అని విధంగా గట్టిగా అరవగానే ఇక అందరూ ఒక్కసారిగా మాయమైపోతారు. కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో మాత్రం విహారి దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటాడు. ఇప్పుడు నేను ఏం చేయాలో నాకేం అర్థం కావట్లేదు, కానీ ఏం చేయాలి, ఏం చేస్తే ఈ సమస్య నుండి బయటపడతాను అని విహారి దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అంతలో సత్యకు ఫోన్ చేసి, చెప్పురా ఇలా ఫోన్ చేసావేంటి? ఏం లేదు, అర్జెంటుగా బెంగళూరుకి ఒక టికెట్ బుక్ చేయి. ఏంటి ఇంత సడన్గానా? ఎవరికి? లక్ష్మికి. అవన్నీ నేను తర్వాత చెప్తాను, ఇప్పుడు నేను వెంటనే తనని తీసుకెళ్తాను, నువ్వు త్వరగా టికెట్స్ బుక్ చేసి నువ్వు ఇంటికి వచ్చేసేయ్. సరే అనే విధంగా అంటూ వెంటనే కాల్ని కట్ చేయగానే ఇక వెంటనే విహారి మాత్రం లక్ష్మి దగ్గరకు వచ్చి, లక్ష్మి త్వరగా నువ్వు టూ త్రీ డేస్ బెంగళూరు వెళ్తున్నావు, త్వరగా బ్యాగ్ సర్దుకో. ఇప్పుడు అమ్మగారు వచ్చాక అమ్మగారికి ఏ సమాధానం చెప్పాలా అని ఆలోచిస్తున్నానండి, మీరేమో బెంగళూరు అంటున్నారు, అనుమానం వస్తుంది. నేనంతా చూసుకుంటాను, నువ్వు కంగారు పడకు లక్ష్మి, నేను మాట్లాడతాను కదా, కానీ అమ్మగారు ఒప్పుకుంటారో లేదో నేను చూసుకుంటానని చెప్తున్నాను కదా. అప్పుడు వెంటనే ఇక బ్యాగ్తో సహా క్రిందికి దిగుతూ ఉంటుంది. ఇక అలా బ్యాగ్తో క్రిందికి రాగానే, ఏంటి లక్ష్మి బ్యాగ్తో క్రిందికి వచ్చావేంటి? ఈరోజు నువ్వు ఎలాగైనా నీ భర్త గురించి చెప్పాలని అన్నందుకు బ్యాగ్ తీసుకొని వచ్చావా? అదేం లేదు అమ్మగారు. లేదమ్మా బెంగళూరు వెళ్తుంది. ఏంటి బెంగళూరా? అయితే నాకు విషయం చెప్పి వెళ్ళు లక్ష్మి. అమ్మగారు అది కాదు అమ్మగారు. ఏంటి మీరిద్దరు కలిసి డ్రామాలు మాట్లాడుతున్నారా? ఆయన రూమ్లో మాట్లాడుకొని ఇప్పుడు బెంగళూరు అంటున్నావేంటి? అసలు నీ భర్త ఎవరో చెప్పు. అప్పుడు సహస్ర కూడా అవును చెప్పేసి కూడా వెళ్ళొచ్చు కదా అని అంటూ ఉంటే, ఇప్పుడు అర్జెంటుగా వెళ్ళాలి, తర్వాత వచ్చినాక మాట్లాడుకోండి అని విహారీ అంటూ ఉంటాడు. ఏంటి విహారీ అంత అర్జెంటుగా? కంపెనీ పర్పస్, ఇప్పుడు తను వెళ్ళాలి, అయినా అదర్ స్టేట్కి వెళ్ళడానికి నాకు ఇన్ఫర్మేషన్ ఉంటుంది కదా. నాకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ రాలేదు, అర్జెంటుగా వచ్చింది. అందుకే టికెట్ కూడా లక్ష్మి పేరు మీద బుక్ అయింది. తను ఇప్పుడు వెళ్తుంది. తన భర్త ఎవరో చెప్పి వెళ్ళమనరా. అమ్మా ఏంటమ్మా నువ్వు, అయినా ఏంటి వదినా నీకు కూడా తెలుసు కదా తనే అకౌంట్ హెడ్ అని, ఇప్పుడు తనే అన్ని చూసుకుంటుందని. తను వెళ్ళకపోతే కొన్ని కోట్ల నష్టం వస్తుంది, తనని వెంటనే పంపించాలి. Try to understand my situation అని విహారీ అంటూ ఉంటాడు. సరే విహారీ, అంటే ఎన్ని డేస్? టూ త్రీ డేస్ వెళ్ళాలి. బెంగళూరులో వర్క్ వర్క్ ముగించుకొని మళ్ళీ లక్ష్మి రిటర్న్ ఫ్లైట్ బుక్ చేశాను, వస్తుంది అని చెప్పగానే, అయితే వచ్చాకైనా తను నిజం చెప్పాలిరా, చెప్పి తీరాలి అనే విధంగా విహారీ విహారీతో యమున అంటూ ఉంటుంది. తను వచ్చాక చెప్తుంది, మీ అందరికీ తను సమాధానం చెప్తుంది, మీరు కంగారు పడకండి. ఇప్పుడు వెంటనే వెళ్ళాలి, ఎందుకంటే ఇది కంపెనీ డీల్ కుదుర్చుకోవటం కాబట్టి లక్ష్మి వెళ్ళాలి అని ఈ విధంగా చెప్పగానే, కానీ వచ్చాక మాత్రం లక్ష్మి నువ్వు ఖచ్చితంగా చెప్పి తీరాలి అని ఈ విధంగా యమున అంటూ ఉంటుంది. ఇక సరే అమ్మా పద లక్ష్మి, మనం వెంటనే వెళ్ళాలి అని అంటూ ఉంటే అప్పుడు పద్మాక్షి మాత్రం ఇప్పుడు ఎలాగో అలా తప్పించుకుంటున్నావు, లేదంటే బెంగళూరు అని చెప్పి ఇక అక్కడే సెటిల్ అయితే తను సెటిల్ కాదు, తనని తీసుకొని వచ్చే బాధ్యత నాది, నేను చెప్తున్నాను కదా పద లక్ష్మి అని అంటూ వెంటనే లక్ష్మిని తీసుకెళ్తూ ఉంటారు. బాబుగారు ఎప్పటికైనా నిజం తెలియాల్సిందే కదా, ఇప్పుడు ప్రజెంట్ మాత్రం మనం ఇక్కడ నుండి వెళ్ళాలి పద లక్ష్మి అని అంటూ, ఇంకా సత్య రాలేదు, సరే అక్కడికే రమ్మంటాను అని అంటూ లక్ష్మిని తీసుకొని బయలుదేరతారు. ఇప్పుడంటే ఈ సమస్య నుండి బయటపడ్డాం, కానీ ఇంకో రెండు మూడు రోజుల తర్వాత కూడా అమ్మగారు అడుగుతారు కదా, అప్పుడు నేను ఏం సమాధానం చెప్పాలి? ఇప్పుడైతే సమస్య నుండి బయటపడ్డాం, అది చాలు కదా. అయినా ఆ రోజు నీ మెడలో తాళి కట్టినందుకు నాకు అర్థం తెలియలేదు, కానీ ఇప్పుడు నీ మెడలో తాళి కట్టాక నాకు అర్థం తెలిసింది. అందుకే భర్తగా న్యాయం చేయాలని, నీకు ఎలాంటి కష్టం రాకుండా ఉండాలని నేను ప్రయత్నం చేస్తున్నాను లక్ష్మి. కానీ ఏదో ఒకరోజు ఖచ్చితంగా నీ గురించి నేను చెప్పి తీరుతాను. ఏదో ఒక సమయంలో సందర్భం అంటూ వస్తుంది, అప్పుడు తెలియక తప్పదు అనే విధంగా అంటూ ఉండగా ఇక అలా ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. కానీ బాబుగారు ఏమని చెప్తారు? అమ్మగారికి తెలిస్తే అమ్మగారు తట్టుకోగలదా? నేను చూసుకుంటాను కదా, నువ్వేం కంగారు పడకు లక్ష్మి అని విహారీ చెప్తూ ఉండగా అంతలో యమున ఫోన్ చేస్తుంది. హలో విహారీ, ఎక్కడి దాకా వెళ్ళావు? ఆన్ the వేలో ఉన్నానమ్మా. వెంటనే కార్ని రిటర్న్ చేసుకుని లక్ష్మితో పాటు నువ్వు కూడా రావాలి. ఎందుకమ్మా? ఎందుకంటే లక్ష్మి భర్త ఎవరో నాకు తెలిసిపోయింది. ఏంటమ్మా నువ్వు అంటుంది? అవునరా, నువ్వు త్వరగా తీసుకునిరా, ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు అని అనగానే సరే అమ్మా అని అంటూ కాల్ని కట్ చేయగానే ఇప్పుడు అమ్మగారికి నేను ఏం సమాధానం చెప్పుకోవాలి? వద్దు బాబుగారు, ఎప్పటికైనా నిజం తెలియాల్సిందే కదా, నేను చూసుకుంటాను పద లక్ష్మి అని అంటూ తీసుకెళ్తూ ఉంటే, వద్దు బాబుగారు, నేనేం సమాధానం చెప్పలేను, ఆపేసేయండి, నేను వెళ్ళిపోతాను. లక్ష్మి కంగారు పడకో, నువ్వు నాతో పాటు పద, నే నేనున్నాను కదా.